నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కొంతమంది డ్రైవింగ్ లైసెన్సు లేని యువకులు ఎవరైతే ఉన్నారో వారాంతాలలో వాళ్ళు కువైట్లోని పలు రహదారుల్లో కానీ కూడల్లో కానీ ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద కారుతో విన్యాసాలు చేస్తూ ఉన్నారు. తమ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలను కూడా డేంజర్లో పడేస్తూ ఉన్నారు. అలాగే తాజాగా కువైటీ పౌరుడు మనం చూసుకుంటే ఒక కువైటీ యువకుడు కారుతో విన్యాసాలు చేసి ఆ యొక్క వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. ఆ యొక్క వీడియో కాస్త వైరల్ కావడంతో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు ఈ యొక్క వీడియో చేరడం జరిగింది. అలాగే ఈ యొక్క వీడియోను పరిశీలించిన అధికారులు వెంటనే ఆ యొక్క వాహనాన్ని స్వాధీనం చేసుకుని ఆ యొక్క కువైటీ పౌరుణ్ణి అదుపులోకి తీసుకోవాలని చెప్పి పోలీసులకు అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అలాగే యొక్క వ్యక్తిని గుర్తించి అలాగే యొక్క వ్యక్తిని అరెస్టు చేసి సెంట్రల్ జైలుకు తరలించినట్లు పోలీసులు తెలిపారు. అతని యొక్క వాహనం కూడా జప్తు చేయబడిందని చెప్పి 2 నెలల పాటు ట్రాఫిక్ గ్యారేజీలో ఆ యొక్క వాహనం ఉంటుందని చెప్పి నిర్లక్ష్యపు ప్రవర్తనను సహించబోమని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పేర్కొంది. ప్రజా భద్రత పట్ల తన యొక్క నిబద్ధతను అధికారులు నొక్కి చెప్పారు. ప్రాణాలకు హాని కలిగించే మరియు ట్రాఫిక్ చట్టాలు మరియు నిబంధనలు ఉల్లంఘించిన వారితో కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఇలా కారుతో విన్యాసాలు చేస్తూ ఉన్నప్పుడు ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.